హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి గుమ్మడికాయ వడియాలు పెట్టుకునేది. ఇది బూడిద గుమ్మడికాయ. ఇది వడియాలకే వాడతారు కాదు, ఇది హల్వా కూడా చేసుకోవచ్చు. ఇందులో ఎన్ని విటమిన్స్ ఉంటాయో మీకు తెలుసు కదా. కొంతమంది జ్యూస్ కూడా వేసుకొని తాగుతారు. పిల్లలైతే జ్యూస్లు ఇలాంటివి తాగవు కాబట్టి మనం స్వీట్ రూపంలో తయారు చేసి పిల్లలు పెట్టుకుంటే సాయంత్రం పూట స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మనకు పిల్లలు తింటారు. అందుకని ఇది తయారు చేస్తున్న, తర్వాత వీడియో పెడతా. ఇదిగోండి గుమ్మడి హల్వా దగ్గర పడింది. ఇదిగోండి మన మెడికల్ షాప్లో మిరియాలు కూడా ఒక 10 వేసుకోవాలి. మన వంటిల్లే మనకు మెడికల్ షాపు. మిరియాల్లో ఎన్ని పోషకాలు ఉంటాయో మీకు తెలుసు కదా. గుమ్మడికాయలు ఎన్ని పోషకాలు ఉంటాయో మీకు తెలుసు కదా. అన్ని పోషకాలు కలిసిన మెడిసిన్ ఇది రెడీ అయిపోయింది. ఇదిగోండి ఫ్రెండ్స్, హల్వా అయిపోయింది. తర్వాత మనం నువ్వులు వేయించుకున్నాయి ఇలా చల్లుకోవాలి. మన వంటిల్లే మన మెడికల్ షాపు. మనకేం కావాలో అన్నీ మన మెడికల్ షాప్లో దొరుకుతాయి. ఇలా తయారు చేసుకోండి ఫ్రెండ్స్.